Welcome back to my channel. ఈరోజు కుకింగ్ వీడియో ఏంటంటే క్యాబేజీ కర్రీ ఫ్రై చేసి ఫ్రై ఫ్రై చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థములు: క్యాబేజీ ముందుగా బాయిల్ వేసుకోవాలి, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, పసుపు, ధనియాల పొడి, కారం, ఆయిల్. ముందుగా మనం ప్రాసెస్ చేసుకుందామండి. దానికి ముందుగా స్టవ్ వెలిగించాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పే ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కొంచెం దానికి కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయిందండి. ముందుగా కొంచెం ఆవాలు వేసుకుందాం. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం దానికి కావాల్సిన పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేగాయండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం దోరగా వేయేంత వరకు మంచిగా కలుపుకుందాం.
టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపొర కూడా బాగుంటుంది. ఉల్లిపొర వేసుకుంటే కూర చాలా బాగా టేస్ట్గా వస్తుంది. కావాల్సినంత ఇది అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే ఏం ప్రాబ్లం లేదండి. కొంచెం వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఫ్రై ఫ్రై కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుందామండి. ఇప్పుడు అట్లనే కరివేపాకు వేసుకుందాం. సరిపోయేంత అల్లం వెల్లుల్లి వేసుకుందామండి. ఇప్పుడు అనేది పచ్చి వాసన పోయేంత వరకు చాలా మంచిగా వేపుకుందాం. కావాల్సినంత పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసుకుందామండి. సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి.
మంచి గోలా చూడండి. ఇప్పుడు ముందుగా ఉడికించిన బాయిల్డ్ క్యాబేజీని వేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు అండి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే ఉంచుదామండి. ఫైవ్ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూసుకుందామండి. బాగు చాలా బాగుంది. క్యాబేజీ మంచి ఫ్రై అయింది చూడండి. గుమ్మగుమ్మలాడి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందామండి. బా ఎంత బాగుందండి కర్రీ, చాలా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. టేస్ట్ చూసి చెప్తానండి ఒకసారి. ఎంత బాగుంది, సూపర్ ఉంది. ఈ కర్రీ చపాతీలకు కానీ వేడి వేడి రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.